Kejriwal మరోసారి ఈడీ నోటీసులు, పంతొమ్మిదిన విచారణకు రావాలని ఆదేశం. ఇప్పటికే ఐదు సార్లు నోటీసులు ఇచ్చినా విచారణకు వెళ్ళని kejriwal. రౌజ్ అవెన్యూ కోర్టులో కేజ్రీపై ఈడీ ఫిర్యాదు. పదిహేడున తమ ముందు హాజరు కావాలని kejriwalకు కోర్టు ఆదేశం. ఆ విచారణ జరగకముందే మరోసారి ఈడీ సమన్లు అంటూ ఒకరిని చూస్తా ఉన్నాం. యా మద్యం ఢిల్లీ మద్యం కేసులో ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwalకు ఈడీ మరోసారి నోటీసులు ఇచ్చింది. ఫిబ్రవరి పంతొమ్మిదిన విచారణకు హాజరు కావాలని సమన్లో పేర్కొంది. ఇప్పటికే ఐదు సార్లు గత ఏడాది నవంబర్ రెండు, డిసెంబర్ ఇరవై ఒకటి, గత ఏడాది జనవరి మూడు, జనవరి పద్దెనిమిది, ఫిబ్రవరి రెండున విచారణకు హాజరు కావాలంటూ ఈ kejriwalకు ఈడీ నోటీసులు జారీ చేసింది. అయితే ఈ సమన్లు చట్టవిరుద్ధమైనవని, రాజకీయ కుట్రలో భాగంగా తనను పిలుస్తున్నానని kejriwal ఆరోపిస్తూ ఈడీ విచారణకు హాజరు కాలేదు. దీంతో సమన్లు జారీ చేసిన ఈ ప్రతిసారి kejriwal విచారణకు స్పందించడం లేదని ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టులో ఈడీ ఫిర్యాదు చేసింది. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు kejriwal ఫిబ్రవరి పదిహేడున కోర్టు ముందు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ కోర్టు కోర్టులో ఆ విచారణ జరగకముందే kejriwalకు ఈడీ మరోసారి సమన్లు జారీ చేయడం చర్చనీయాంశంగా అయింది. మద్యం కుంభకోణం కేసులో సిబిఐ అధికారులు kejriwalను రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ తొమ్మిది గంటల పాటు ప్రశ్నించిన సంగతి తెలిసిందే. సో ఖచ్చితంగా kejriwal, కవిత ఇద్దరు కూడా ఏదో ఒక సమయంలో అరెస్ట్ కావాలి అవకాశాలు అయితే బలంగా వినిపిస్తూ ఉన్నాయి. అందులో నో డౌట్, రాసి పెట్టుకోండి. కాకపోతే kejriwal ఇప్పుడు ఏంటంటే రైతులు డ్రామా ఆడుతూ ఉన్నాడు. అక్కడ మొత్తం పంజాబ్ రైతులు తీసుకొచ్చి డ్రామా పెద్ద ఎత్తున ఆడిపిస్తూ ఉన్నాడు ఎంఎస్పీ కోసం. అది ఒక రాజకీయ డ్రామా వాస్తవంగా చెప్పాలంటే. ఇప్పుడు kejriwal ఖచ్చితంగా రేపు మాపో ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలే బలంగా వినిపిస్తూ ఉన్నాయి. చూద్దాం ఏమవుతుందో. kejriwalకు మరోసారి ఈడీ నోటీసులు, పంతొమ్మిదిన విచారణకు రావాలని ఆదేశం. ఇప్పటికే ఐదు సార్లు నోటీసులు ఇచ్చినా విచారణకు వెళ్ళని kejriwal. రౌజ్ అవెన్యూ కోర్టులో కేజ్రీపై ఈడీ ఫిర్యాదు. పదిహేడున తమ ముందు హాజరు కావాలని kejriwalకు కోర్టు ఆదేశం. ఆ విచారణ జరగకముందే మరోసారి ఈడీ సమన్లు అంటూ ఒకరిని చూస్తా ఉన్నాం. యా మద్యం ఢిల్లీ మద్యం కేసులో ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి arvind kejriwalకు ఈడీ మరోసారి నోటీసులు ఇచ్చింది. ఫిబ్రవరి పంతొమ్మిదిన విచారణకు హాజరు కావాలని సమన్లో పేర్కొంది. ఇప్పటికే ఐదు సార్లు గత ఏడాది నవంబర్ రెండు, డిసెంబర్ ఇరవై ఒకటి, గత ఏడాది జనవరి మూడు, జనవరి పద్దెనిమిది, ఫిబ్రవరి రెండున విచారణకు హాజరు కావాలంటూ ఈ kejriwalకు ఈడీ నోటీసులు జారీ చేసింది. అయితే ఈ సమన్లు చట్టవిరుద్ధమైనవని, రాజకీయ కుట్రలో భాగంగా తనను పిలుస్తున్నానని kejriwal ఆరోపిస్తూ ఈడీ విచారణకు హాజరు కాలేదు. దీంతో సమన్లు జారీ చేసిన ఈ ప్రతిసారి kejriwal విచారణకు స్పందించడం లేదని ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టులో ఈడీ ఫిర్యాదు చేసింది. దీనిపై విచారణ చేపట్టిన కోర్టు kejriwal ఫిబ్రవరి పదిహేడున కోర్టు ముందు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ కోర్టు కోర్టులో ఆ విచారణ జరగకముందే kejriwalకు ఈడీ మరోసారి సమన్లు జారీ చేయడం చర్చనీయాంశంగా అయింది. మద్యం కుంభకోణం కేసులో సిబిఐ అధికారులు kejriwalను రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ తొమ్మిది గంటల పాటు ప్రశ్నించిన సంగతి తెలిసిందే. సో ఖచ్చితంగా kejriwal, కవిత ఇద్దరు కూడా ఏదో ఒక సమయంలో అరెస్ట్ కావాలి అవకాశాలు అయితే బలంగా వినిపిస్తూ ఉన్నాయి. అందులో నో డౌట్, రాసి పెట్టుకోండి. కాకపోతే kejriwal ఇప్పుడు ఏంటంటే రైతులు డ్రామా ఆడుతూ ఉన్నాడు. అక్కడ మొత్తం పంజాబ్ రైతులు తీసుకొచ్చి డ్రామా పెద్ద ఎత్తున ఆడిపిస్తూ ఉన్నాడు ఎంఎస్పీ కోసం. అది ఒక రాజకీయ డ్రామా వాస్తవంగా చెప్పాలంటే. ఇప్పుడు kejriwal ఖచ్చితంగా రేపు మాపో ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలే బలంగా వినిపిస్తూ ఉన్నాయి. చూద్దాం ఏమవుతుందో.